Hello everyone, this is BABJI from BABJI STUDY POINT. Friends, ఈరోజు మనం SSC GD ఎగ్జామ్లో ఎవరైతే మెరిట్ Miss అయ్యారు, అలానే ఎవరైతే ఈ ఇయర్ SSC GD exam రాయబోతున్నారో తప్పకుండా సెలక్షన్ కావాలంటే మీరు ఎన్ని బిట్స్ అటెంప్ట్ చేయాలి, ఎన్ని మార్క్స్ తెచ్చుకోవాలి, ఏం ప్రిపేర్ అవ్వాలి, ఎట్లా ప్రిపేర్ అవ్వాలి అనేది మీకు ఒక గైడెన్స్ వీడియో ఇది ఇవ్వబోతున్నానండి. అండ్ మన అకాడమీ ద్వారా ఎవ్రీ ఇయర్ కూడా మంచి సెలక్షన్స్ అయితే రావడం జరుగుతుంది. అండ్ ఈ ఇయర్ కూడా మంచి సెలక్షన్ రావడం జరిగింది. వాళ్ళందరినీ ఒకే వీడియోలో మీ అందరి దగ్గరికి తీసుకురాబోతున్నాను. అండ్ వీళ్ళందరూ కూడా మన అకాడమీలో సెలెక్ట్ అయ్యారండి. గత 4 ఇయర్స్ నుంచి కంటిన్యూగా 120 సెలక్షన్స్ రావడం జరిగింది. క్లియర్లీ నేను చెప్పేదంతా చాలా క్లియర్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ అండి. ఇక్కడ రాయాలంటే చాలా నెంబర్లు రాయొచ్చు, చాలా ఫోటోలు వేయచ్చు. చాలా క్లియర్గా నేను ఇస్తున్నంత చాలా జెన్యున్గా ఇవ్వడం జరుగుతుంది. సో వీళ్ళందరూ మనకి 2025 ఇప్పుడు జరిగినటువంటి మొన్న వచ్చిన రిజల్ట్లో వీళ్ళు సెలెక్ట్ అయ్యారు. 2024 వీళ్ళందరూ కూడా SSC GDకి మన దగ్గర కోచింగ్ తీసుకొని సెలెక్ట్ అయిన ప్యూర్గా ఇంకా చాలామందికి కూడా సెలెక్ట్ కావాల్సి ఉంది. బట్ మెడికల్లో చాలామంది మనకి సెలెక్ట్ కాకపోవడం జరిగింది. చాలామంది 100, 110 ప్లస్ వచ్చిన వాళ్ళు కూడా 120 మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా మెడికల్లో పోవడం జరిగింది. సో అది కొద్దిగా మేము డిసప్పాయింట్ అయ్యాము. అయినప్పుడు కూడా రిటర్న్ ఎగ్జామ్ నుంచి మెరిట్లోకి వెళ్ళాలంటే ఖచ్చితంగా మనం చెప్పే గైడెన్స్ని ఫాలో అవ్వండి. 100% మీరు మెరిట్లోకి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఎగ్జామ్ ప్యాటర్న్ కోసం కంప్లీట్గా ఏ కార్నర్లో మీకు వాడు బిట్ అడగబోతున్నాడు, ఎట్లా అడగబోతున్నాడు కూడా చాలా క్లియర్గా చెప్పబోలే క్యాపబిలిటీ మన దగ్గర ఉంది. ఎందుకంటే నా గత వీడియోస్ కానీ లేదా గత నోట్స్ కానీ మన టెలిగ్రామ్ గ్రూప్లో ఉంది చూడండి. ఆ నోట్స్ అబ్జర్వ్ చేయండి. నోట్స్ నుంచి క్వశ్చన్ కూడా Miss అవ్వదండి. అంత డీటెయిల్గా ఛాలెంజింగ్గా చెప్పగలమండి. నేను మ్యాథ్స్ కూడా చూడండి, మన టెలిగ్రామ్ గ్రూప్ నోట్స్ మొత్తం అన్ని టాపిక్స్ ఉంటాయి. అన్ని టాపిక్స్ ఓపెన్ చేసి చూడండి. అది 1.5 ఇయర్ బ్యాక్ నోట్స్ అండి. ఎగ్జాక్ట్లీ ప్రతి మోడల్ కూడా Miss అవ్వకుండా ఉంటుంది. అంత షూర్గా చెప్పగలను. మీకు మ్యాథ్స్లో రీజనింగ్లో మంచి మార్క్స్ వచ్చి అండ్ ఇంగ్లీష్లో కూడా మంచి మార్క్స్ వచ్చేటట్టు ఒక మంచి ప్లాన్ అయితే ముందుకెళ్తున్నాం. అట్ the same time వీళ్ళు ఈ 2024లో సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ అండ్ ట్రేడ్స్మెన్ కూడా ఈ మధ్యన ముగ్గురు సెలెక్ట్ కావడం జరిగింది. అండ్ ఆర్మీ జీడీ కూడా మన దగ్గర సెలెక్ట్ కావడం జరిగింది. వీళ్ళు లాస్ట్ 2022-23 ఒకేసారి ఒకే బ్యాచ్ నుంచి వీళ్ళందరూ మనకి సెలెక్ట్ కావడం జరిగింది. ఇది మీకు తెలిసిందే. సో ఇవన్నీ చాలా జెన్యున్గా క్లియర్ రిజల్ట్స్ అయితే నేను ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు కూడా ఎవరైతే మెరిట్లో Miss అయ్యారో ఖచ్చితంగా మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. మీరు ఇంటి దగ్గర కూర్చొని చేసే దానికన్నా ఇక్కడ కూర్చోబెట్టి మీతో క్లియర్ మెరిట్లో ఉండేటట్టు ఒక ప్లాన్తో మంచి క్వశ్చన్స్తో మంచి ప్రాక్టీస్ క్వశ్చన్స్తో మీకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీరు ప్రాక్టీస్ చేసుకుని అలాగే క్లాసెస్ మీకు సంబంధించినటువంటి ఏవైతే అవసరమో అది క్లియర్గా మీకు మ్యాథ్స్ కూడా షార్ట్ కట్స్తో చెప్పిస్తూ, ఇంగ్లీష్ కూడా చెప్పిస్తూ మీకు మంచి మార్క్స్ వచ్చేటట్టు ఒక ఈ 50 డేస్ కూడా మీతో మేము ట్రావెల్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. దానికోసం స్పెషల్గా ఒక బ్యాచ్ అయితే స్టార్ట్ కావడం జరుగుతుంది. మీకు ఆ బ్యాచ్ వివరాలు కావాలంటే ఖచ్చితంగా మన కాంటాక్ట్ నెంబరు మీకు డిస్ప్లే అవుతుంది కదా, దాన్ని కాంటాక్ట్ చేసి మ్యాక్సిమం అకాడమీకి రావడానికి అయితే ప్రయత్నించండి. మీరు ఎక్కడున్నా పర్వాలేదు, ఏ స్టేట్ వాళ్ళైనా పర్లేదు, ఏ జిల్లా వాళ్ళైనా పర్లేదు, ఖచ్చితంగా రండి. చాలామంది వచ్చి ఆల్రెడీ కోచింగ్ తీసుకుంటున్నారు, మంచి కాన్ఫిడెంట్గా ఉంటున్నారు. రోజు ప్రాక్టీస్ టెస్ట్ చేస్తూ మనం ఇచ్చే ప్రాక్టీస్ టెస్ట్ ప్లస్ నోట్స్ ఈ రెండు ఫాలో అయితే క్వశ్చన్ అయితే Miss అవ్వదండి. దానికి సంబంధించినటువంటి సొల్యూషన్స్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. classes కూడా వెరీ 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 క్లియర్గా ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం మీకు మ్యాథ్స్, రీజనింగ్, ఇంగ్లీష్ కూడా చాలా కీలకమండి. At the same time general awareness కూడా చాలామంది విడిచిపెడుతున్నారు. ఏ ఏరియాలో చదివితే బెటర్ అనేది మీకు క్లియర్ కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు నిజంగా ఎవరైనా మెరిట్లో Miss అయి ఉంటే ఖచ్చితంగా రండి. చాలా తక్కువ ఫీజుతో. జనరల్గా మనం రెగ్యులర్ బ్యాచెస్కి 7,000 ఫీ తీసుకుంటున్నామండి. బయట 15,000, 20,000, 30,000 తీసుకుంటున్నారండి. జస్ట్ నేను 7,000 రెగ్యులర్ బ్యాచ్కి, ఇప్పుడు ఈ ఏదైతే మెరిట్ Miss అయిన బ్యాచ్కి 7,000 కూడా తీసుకునండి. చాలా తక్కువ ఫీజుతో ఎగ్జామ్ డేట్ వరకు మీరు ఉండి ఇక్కడ మాతో ట్రావెల్ అవుతూ ప్రాక్టీస్ చేస్తూ classes వింటూ మీరు ముందుకెళ్ళేటట్టు చేసే బాధ్యత మాది. మీకు ఎక్కువ మార్కులు వచ్చేటట్టు చేసే బాధ్యతగా ఒక కొత్త బ్యాచ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఆ బ్యాచ్కి అయితే ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఉంటే ఖచ్చితంగా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే చాలా మీకు కోచింగ్ ఇచ్చే ఇన్స్టిట్యూట్లు ఉంటాయి, బట్ SSC GDకి ప్రత్యేకంగా స్పెషల్గా మనకి బ్యాచెస్ ఉన్నాయి. At the same time clear అండి. అంటే చాలా దగ్గరలో ఏం జరుగుతుందంటే ఎక్కడెక్కడో మీకు కూర్చోబెట్టేసి వాళ్ళలో కలిపేసి వీళ్ళలో కలిపేసి కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. మేము అట్లా కాదు, జీడీ ఓరియంటెడ్లో మాత్రమే జరుగుతుంది. జీడీ టార్గెట్లో ఉంటే మీరు మెరిట్ Miss అయితే ఖచ్చితంగా అప్రోచ్ అవ్వాల్సిన రైట్ ప్లేస్ అండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చి చూడండి, పిల్లలతో మాట్లాడండి, మాట్లాడితే మీకు కాన్ఫిడెన్స్ వస్తుందండి ఖచ్చితంగా. రైట్. అయితే ఇప్పుడు మీరు ఈ మెరిట్లో జాబ్ కొట్టాలంటే, ఇప్పుడు మనం మెరిట్లో ఉండాలంటే, మనం ఇప్పుడు చూసారు ఇయర్ చాలా ఎక్కువ కట్ ఆఫ్లు అయితే వచ్చాయి. చాలామంది ఆ కట్ ఆఫ్ చూడగానే ఫస్ట్ భయపడుతున్నారు. రైట్. అది ఎందుకు ఏంటనేది నేను ఒక వీడియో అయితే చేయడం జరిగింది. కట్ ఆఫ్లు ఎందుకు పెరిగాయని రీజన్ కూడా చాలా డీటెయిల్గా చెప్పాను. టూకేగా చెప్పాలంటే, రెండు ముక్కలు చెప్పాలంటే, లాస్ట్ ఇయర్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఈ ఎగ్జామ్ ప్యాటర్న్ ఒకటైనప్పటికీ ఎగ్జామ్ పేపర్ కొద్దిగా ఈజీ ఉంది. At the same time normalization స్కోర్లు ఎక్కువ పెరిగే ఇయర్ అండి. లాస్ట్ ఇయర్ ఎక్కువ మందికి 7 to 8 marks పెరిగితే ఈ ఇయర్ ఎక్కువ మందికి 10 to 15 marks పెరగడం జరిగింది. కనుక దానివల్ల హ్యూగ్ మనకి ఇది రావడం జరిగింది. At the same time paper కూడా కొద్ది ఈజీ లెవెల్ ఉంది. ఈ ఇయర్ కూడా ఒకవేళ పేపర్ అట్లానే వచ్చినట్లయితే, లాస్ట్ ఇయర్ వచ్చినట్లయితే ఇప్పుడు ఈ సంవత్సరం పరిస్థితి ఏంటి? చాలామంది భయపడుతున్నారు, సార్ ఇంత cut off, first cut off చూడగానే ఎక్కువ మంది ఆస్పిరెంట్స్ డిసప్పాయింట్లో ఉన్నారండి. అసలు ఈ కట్ ఆఫ్ మనం రీచ్ అవ్వగలం లేదా, మనం కొట్టగలం లేదా, అది వాస్తవమే, అది నిజమే, మీరు అలా ఉండడం నిజమే. ఎందుకంటే మీరు షాక్ అయ్యారు చూసి. బట్ ఇక్కడ వాస్తవ విషయాలు మాట్లాడుకుందాం. నెక్స్ట్ ఫర్దర్ ఎగ్జామ్కి మనం ఏం చేయాలి, ఏం చేయాలనేది ఇక్కడ మాట్లాడుకుందాం. మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ మీకు తెలిసిందే, కంప్లీట్గా అన్ని 20 20 20 మార్క్స్ ఉంటున్నాయి కదా. టోటల్ ఎంత ఉంటాయి నాన్న? 80 మార్క్స్ ఉంటాయి కదా. 80 మార్క్స్కి 160 బిట్స్ కదా. మరి నేను చెప్పేది చాలా జాగ్రత్తగా ఉన్నామా. ఇక్కడ మ్యాథ్స్, రీజనింగ్ చాలా క్లియర్గా చూడన్నా. ఇప్పుడు నెక్స్ట్ మీరు రాబోయే ఎగ్జామ్కి కంప్లీట్గా మీరు చేయవలసిన బిట్లు 50 నుంచి 55 బిట్లు చేయగలిగితే మీరు ఏ కేటగిరీ అయినా ఎస్సీ అవ్వచ్చు, ఎస్టీ అవ్వచ్చు, ఓబీసీ అవ్వచ్చు, ఈడబ్ల్యూఎస్ అవ్వచ్చు, ఏదైనా కూడా 100% జాబ్ సెలక్షన్ కావాలంటే ఇన్ని బిట్లు చేయాలి. అఫ్కోర్స్ ఈడబ్ల్యూఎస్కి కానీ ఎస్సీ ఎస్టీకి కానీ కొద్దిగా తక్కువ ఇంకా బిట్లు చేస్తే అవుతుంది. బట్ నేనేమంటే ప్రతి ఒక్కరు కూడా నేను జాబ్ కొట్టాలి అనే టార్గెట్లో ఉంటే నువ్వు 50 to 55 పెట్టుకున్నావు అనుకోండి, ఆటోమేటిక్గా ఈడబ్ల్యూఎస్ కేటగిరీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, ఓబీసీ కానీ, జనరల్ కేటగిరీ కానీ ఇన్ని బిట్లు కానీ అటెంప్ట్ చేస్తే నీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. కాబట్టి నీ టార్గెట్ ఎట్లా ఉండాలంటే 50 కంపల్సరీ ఉండాలి. 50 నుంచి 55 ఉంటే సూపర్ అండి, మీకు జాబ్ సెలక్షన్ అయితే పక్కా వస్తుంది. మరి 50 నుంచి 55 రావాలంటే ఏం చేయాలి? చాలా క్లియర్గా గమనించడమా. ఇక్కడ రెండు కలిపి 40 బిట్స్ ఉన్నాయి కదా. ఈ 40 బిట్స్లో మీరు ఈజీగా తెచ్చుకోగల అవకాశం ఉన్న మార్కులు ఇక్కడండి. ఇక్కడ మీరు 18 నుంచి 20 తెచ్చుకోవడానికి ప్లాన్ చేయండి. 18 నుంచి 20 ఇది ఛాన్స్ ఉందంటే ఉందండి. ఎందుకంటే యాక్చువల్ రీజనింగ్ సబ్జెక్ట్ ఈజీనే, కానీ ప్రాక్టీస్ చేయకపోతే చాలా డేంజర్. రీజనింగ్ సబ్జెక్ట్ని ఎంత క్లాసెస్ విన్న తర్వాత ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత బెటర్. అంటే ఇక్కడ మార్కులు తెచ్చుకునే స్కోప్ ఉంది. And at the same time ఇక్కడ కూడా గతంలో మ్యాథ్స్ పేపర్లో కొద్దిగా లెవెల్ ఉండేది, కొద్ది లెవెల్ ఉండేది. కానీ last year, that before year అంత లెవెల్ అయితే కాదండి. ఎగ్జాక్ట్లీ మనం ఏదైతే మోడల్ చెప్తున్నా ఆ మోడల్స్ మీరు ప్రిపేర్ అవ్వండి, మోడల్ దాటైతే వెళ్ళదండి, ఖచ్చితంగా ష్యూర్గా చెప్పగలను ప్యూర్లీ. ఓకేనా? రైట్. ఇక్కడ మీ టార్గెట్ అట్లీస్ట్ 17 ఉండాలండి. 17 అంటే 17 + 18 35. అంటే నేను ఏమంటున్నాను సార్, 17 కన్నా ఎక్కువ చేయకూడదంటే మన స్టూడెంట్స్ 20 కూడా చేసిన ఉన్నారు, 19 కూడా వచ్చిన ఉన్నారండి, చాలామంది ఉన్నారు. అంటే నేను చెప్తున్నానంటే నేను లీస్ట్గా చెప్తున్నాను, అంటే 18 to 20 ఇక్కడ చేయమని చెప్తున్నాను. పైది 8 అట్లీస్ట్ 17 చేయడానికి ప్రయత్నించండి. ఈ రెండు చేయగలిగితే ఇక్కడ మీకు అరౌండ్ 35 మార్క్స్ వరకు వస్తాయండి. 35 బిట్స్ వరకు చేయాలండి. ఇంకా 36 చేసినా మంచిదే, ఎందుకంటే ఇక్కడ 17 18 వేసాను కదా, ఇంకా చేసే ఛాన్స్ ఉంది. అట్ the same time ఇక్కడ చూడమ్మా, ఇక్కడ మీరు ఇంగ్లీష్కి వచ్చేటప్పటికి వొకాబులరీ పార్ట్ చాలా పెద్దది. ఈవెన్ ఫ్యాకల్టీ కూడా అక్కడ కొద్దిగా ఇబ్బంది పడతారు. రెగ్యులర్గా ఎవరైతే వొకాబులరీ టచ్ ఉంటుందో ఆన్సర్ చేయగలరు. ఈ 20 బిట్స్లో సుమారుగా ఒక 9 బిట్స్ వొకాబులరీ రావడం జరుగుతుంది, ఇంకో 11 బిట్లు గ్రామర్ రావాలి. ఇప్పుడు ఆ గ్రామర్ మీద నువ్వు ఫోకస్ చేస్తే బెటర్ అండి. మీరు ఏం చేయాలంటే నేను ఒక విషయం చెప్తాను, ఇక్కడ ఒక 10 బిట్స్ చేయడానికి ప్రయత్నించండి, ఒక 10 బిట్స్. అలానే జనరల్ అవేర్నెస్లో కూడా ఒక 10 బిట్స్, అంటే టోటల్గా 10 10 20, సుమారుగా ఎంతవరకు రీచ్ అయ్యారు? 55 వరకు రీచ్ అయ్యండి. 55 అంటే 55 2 జర్ 110 అండి, ప్లస్ లేదా 52 జర్ 100 అండి. మీరు అనుకోవచ్చు సార్ ఈ ఇయర్ కట్ ఆఫ్ ఎంత ఉంది, నెక్స్ట్ ఇయర్ ఇంకా మారిపోతుంది కదా. నేను చెప్తాను చూడండి అమ్మా, లాస్ట్ ఇయర్ ఎగ్జామ్ ప్యాటర్న్ లానే వచ్చుంటే, లాస్ట్ ఇయర్ నెగిటివ్ మార్కింగ్ లానే ఉంటే కట్ ఆఫ్లు మ్యాక్సిమం 2 3 2 నుంచి 3 are 4 ఇట్లా మారే ఛాన్స్ ఉంది. మ్యాక్సిమం మారితే ఒక 5 మార్క్స్ అటు ఇటు చేంజ్ అవుతాయి, కానీ మరి ఇప్పుడు మారినట్టు భారీగా మారవండి. ఇప్పుడైతే నెక్స్ట్ ఇయర్కి మీరు 50 నుంచి 55 టార్గెట్ పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ మీరు 35 టార్గెట్ పెట్టుకోండి, ఇక్కడ 10 పెట్టుకున్నాను, ఇక్కడ 10, ఇక్కడ 10. ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఇంకో విషయం అంటే టోటల్గా మీరు ఇక్కడ 35 10 10 అంటే 55 పెట్టారు. ఇంకొక 10 బిట్లు నుంచి 12 బిట్లు మీరు ఏం చేస్తారంటే 50 50 బిట్లు ఉంటాయండి. 50 50 బిట్లు అంటే మీరు ఏమనుకోగలరు అంటే ఒక బిట్ చూడగానే 4 ఆప్షన్లో 2 ఆప్షన్స్ పోయి ఇంకో 2 ఆప్షన్స్ ఉంటాయి, ఇదా అదా ఇదా అదా అట్లాంటి బిట్లు ఉంటాయి. అట్లాంటి బిట్లు మీరు ఒక 10 నుంచి 12 సెలెక్ట్ చేసుకొని అవన్నీ మీరు చెయ్యండి, బబుల్ చేసి పెట్టేసేయండి అన్న. ఆ 10 నుంచి 12 బిట్లు మాత్రం పక్కా చేయడానికి ప్రయత్నించండి. ఈ 10 నుంచి 10 బిట్లలో మీకు 5 రైట్ అయినా చాలా ప్లస్లో ఉంటారు, 4 రైట్ అయినా ప్లస్లో ఉంటారు, 3 రైట్ అయినా ప్లస్లో ఉంటారు. కాబట్టి 10 నుంచి 12 బిట్లు, అది కూడా 50 50 బిట్లు పెట్టండి. పూర్తిగా తెలియని వద్దు. పూర్తిగా తెలియనివి చేయడం వల్ల ఏంటంటే తక్కువ మార్కులు వచ్చే అవకాశం ఉంది. 50 50 బిట్లు చేయడం వల్ల అంటే 10కి 10, 10కి 5 రైట్ అవ్వచ్చు, 6 రైట్ అవ్వచ్చు, 7 కూడా రైట్ అవ్వచ్చు. అట్లాంటి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. కాబట్టి అట్లాంటి బిట్ సెలెక్ట్ చేసుకోండి. ఓవరాల్గా 50 నుంచి 55 బిట్స్ చేస్తూ ఇంకో 10 నుంచి 12 బిట్స్ మీరు అటెంప్ట్ చేయగలిగితే మీరు షూర్లీ 100% చేయగలరు. మరి ఇక్కడ 35 బిట్స్ చేయాలంటే ఎలా ఉండాలి అంటే 35 బిట్స్ చేయాలంటే 18 to 20 bits reasoning చేయాలి, మ్యాథ్స్లో 17 బిట్స్ చేయాలి. 17 బిట్స్ చేయాలంటే రోజుకి అట్లీస్ట్ దీన్ని ఒక 2 to 3 hours ప్రాక్టీస్లో ఉండాలండి. 3 అవర్స్ దీనికి ఒక 1.5 అవర్ ప్రాక్టీస్లో ఉండండి, 1.5 అవర్ ప్రాక్టీస్. అండ్ దీనికి ఒక రోజుకి 1.5 అవర్ ప్రాక్టీస్ పెట్టుకుంటూ ఉండాలి. ఓకేనా? జనరల్ అవేర్నెస్కి రోజుకు ఒక 1 అవర్ పెట్టుకోగలిగితే మీకు అవకాశం ఉంటుంది. అంటే ఇట్లా మీరు టైంని ఎక్కువగా ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఎక్కడైతే టైం ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఎక్కడైతే మనకు మార్క్స్ ఎక్కువ వస్తాయో అక్కడనే. మరి జనరల్ అవేర్నెస్లో మార్కులు ఎక్కువ రావస్తారంటే జనరల్ అవేర్నెస్లో మార్కులు రావని చెప్పట్లేదు. ఏ టాపిక్ నుంచి బిట్ వస్తుందో మీకు ఐడియా ఉంది, కానీ ఆ టాపిక్ నుంచి ఆ బిట్ అక్కడ వచ్చేటప్పటికి మీకు తెలిసిన బిట్ రాకపోవచ్చు, అప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే ఇక్కడ ఎలా వస్తుంది ఏంటి వస్తుంది అని చెప్పలేము. ఒక్కొక్కసారి 15 బిట్స్ కూడా వచ్చేవచ్చు, 17 కూడా వచ్చేవచ్చు, ఒక్కొక్కసారి మనం ఎన్ని చదివినా రాకపోవచ్చు. అందుకు మార్కులు తెచ్చుకునే ఛాన్స్ ఎక్కడుందంటే ఈ రెండిట్లో ఎక్కువ ఉంది, ఆ తర్వాత ఇక్కడ కూడా ఉంది. కాబట్టి వీటి మీద ఫోకస్ చేయండి. ఇలా కానీ బిట్లు తెచ్చుకుంటే మీకు SSC GD selection అయితే 100% ఉంది. మరి పూర్తి గైడెన్స్తో మీకు కావాలంటే ఖచ్చితంగా మనకి కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. బ్యాచ్కి మీరు రండి, ఖచ్చితంగా మీకు ఒక మంచి మోటివేషన్తో ముందుకు తీసుకెళ్లే బాధ్యత మాదండి. క్లియర్ కోచింగ్ ఇచ్చే ఓన్లీ అకాడమీ మనదండి. చాలా అకాడమీలు మీకు ఇచ్చి ఉండొచ్చు, బట్ అది వాళ్ళకి అంత పట్టు అయితే లేదు. మాకైతే చాలా క్లియర్గా ఎగ్జామినేషన్ మీద పట్టుంది కనుక ఎక్కడికి వెళ్లకుండా నమ్మకంతో రండి, చూడండి, ఇక్కడికి వచ్చి classes వినండి, మీకు ఒక ఐడియా వస్తుంది, మీకు కూడా ఒక నమ్మకం అయితే వస్తుందండి. ఓకేనా? Thank you. మీరు కాంటాక్ట్ చేయండి, ఖచ్చితంగా మీకు డీటెయిల్స్ చెప్తారు. Thank you అమ్మా, బాయ్.